11 ఏళ్ళు అయిన తర్వాత కూడా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళ గురించి మనం ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రోజు మోడీ అధికారంలోకి వచ్చేటప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఇల్లు లేనటువంటి పేదవాళ్ళకి అందరికీ ప్రతి సంవత్సరం 2 కోట్ల ఇల్లు కట్టిస్తామనేటటువంటి హామీని ఇచ్చారు. అందరూ కూడా నిజంగానే 2 కోట్ల ఇల్లు వస్తే గ్రామంలో ఉన్నటువంటి ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు, పట్టణాల్లో ఉన్నటువంటి ఇల్లు లేని పేదవాళ్ళకి అందరికి కూడా ప్రభుత్వమే ఇల్లు కట్టివ్వడానికి అవకాశం ఉంటుందని చాలా ఆశపడ్డటువంటి పరిస్థితి ఉంది. కానీ 11 ఏళ్లలో కనీసం 2 కోట్ల ఇల్లు కూడా కట్టివ్వనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి నెట్టబడింది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో జనాభా పెరిగింది, పట్టణాల్లో జనాభా పెరిగింది, ఉమ్మడి కుటుంబాలన్నీ విడిపోయి కిరాయిళ్ళ వైపు పోతున్నటువంటి పద్ధతి ఉంది. మనం చేసేటటువంటి పనికి పైసలు లేవు, కానీ కిరాయిలు మాత్రం పెద్ద ఎత్తున పెరిగినాయి. ఈరోజు 2 గదుల ఇళ్ళు మండల కేంద్రంలో తీసుకోవాలన్నా కానీ 4,000 నుంచి 6,000 రూపాయల వరకు కిరాయి ఉంటున్నటువంటి పద్ధతి ఉంది. కానీ మనం పని చేస్తే పని చేసేటటువంటి కూలీలకు మాత్రం కనీస వేతనాలు లేవు. ఈరోజు మన నిజామాబాద్ జిల్లాలో బీడీలు చుట్టుకునేటటువంటి కార్మికులు ఎక్కువ. భారతదేశంలోనే బీడీ పరిశ్రమ అత్యధికంగా ఉన్నటువంటి జిల్లాల్లో నిజామాబాద్ జిల్లా ఒకటి. తెలంగాణలో అత్యధిక బీడీ కార్మికులు ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి దానిలో నిజామాబాద్ జిల్లా నెంబర్ 1. కానీ మనం బీడీలు చుడితే కట్టకి 2, 2.5 కంటే ఎక్కువ పైసలు ఇస్తున్నటువంటి పాపాను బాదు. మనం కొట్లాడగా కొట్లాడగా ఇప్పుడు 2.60 రూపాయలు పెంచుతామనేటటువంటి హామీని ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా పెంచినటువంటిది లేదు. అట్లాగే దీన్ని పెంచడానికి ఇక్కడ ఉన్నటువంటి బీడీ పరిశ్రమ అధినేతలతో కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి లేబర్ డిపార్ట్మెంట్ అధికారులతో కానీ మాట్లాడి వాటిని పెంచేటటువంటి ప్రయత్నం చేయటం. కాబట్టి మరి దీనికి అనేక ఆంక్షల్ని బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టింది. ఈరోజు జిఎస్టీ పేరు మీద పొగాకు వస్తువులను వాడేటటువంటి వాళ్ళకి అందరికీ 40% పన్నులేసి, 40% మనం రూపాయి పెట్టి బీడీ కానీ సిగరెట్ కానీ కొంటే దానిలో 40 పైసలు పన్ను రూపంలోనే గవర్నమెంట్ చెల్లించేటటువంటి పద్ధతి ఉంది. 40% పొగాకు ఉత్పత్తుల మీద జిఎస్టీ వేసిన తర్వాత ఏ విధంగా బీడీ పరిశ్రమ ఈ దేశంలో కొనసాగిద్ది అనేది బీజేపీ ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. మనం ఎప్పటి నుంచో అడుగుతున్నాం, బీడీ పరిశ్రమని తెలంగాణ ప్రాంతంలో ప్రభుత్వమే ఒకటి స్థాపించి మొత్తం బీడీ కార్మికులందరికీ కూడా దానిలో పక్కా ఉపాధి చూపించాలనేది అడుగుతున్నాం. కానీ ఈ రోజు వరకు కూడా తెలంగాణ ప్రాంతంలో బీడీ పరిశ్రమ పెట్టడానికి ప్రభుత్వం ఆలోచన చేయనటువంటి పద్ధతి ఉంది. అట్లాగే బీడీ కార్మికులు అందరికీ మేము పెన్షన్ 4,000 రూపాయలు పెంచుతామని మోడీ ప్రభుత్వం చెప్పింది.
కాంగ్రెస్ వాళ్ళు కూడా మేము ఇప్పుడు 2000 పెన్షన్ ఇస్తున్నాం, దీన్ని 4000 పెంచుతామని చెప్పారు. అట్లా వాళ్ళ పిల్లలు ప్రత్యేకమైనటువంటి పాఠశాలలు పెట్టి చదివించేటటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పారు. కానీ ఈ రోజు కూడా బీడీ కార్మికులను ఎవరిని ఐడెంటిఫై చేసింది లేదు, వాళ్ళ పెన్షన్ ఇచ్చింది లేదు, ఉన్నటువంటి దాన్ని పెంచింది కూడా లేనటువంటి పద్ధతి ఉంది. ఇంత దుర్మార్గమైనటువంటి వైఖరిని ఈరోజు ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం పేదవాళ్ళ పట్ల తీసుకుంది. అట్లాగే వ్యవసాయ కూలీలు ఉన్నటువంటి వాళ్ళ కనీస వేతనాలని 600 రూపాయలు పెంచాలనేది వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటి అన్ని సంఘాలు కోరుతున్నాయి. మనం కోరేదే కాదు, అసంఘటిత రంగంలో పనిచేసేటటువంటి కాంట్రాక్ట్ వర్కర్ అయినా, అవుట్సోర్సింగ్ వర్కర్ అయినా, అట్లాగే రోజువారీ కూలీ అయినా కనీస వేతనం నెలకి 26,000 రూపాయలు ఉండాలి అనేటటువంటి దాన్ని సుప్రీంకోర్టే చెప్పింది. కానీ దీన్ని అమలు చేయడం కోసం ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం సిద్ధపడకపోగా మనకి జీతాలు పెంచాలంటేనో పైసలు లేవంటున్నారు. కానీ ఎమ్మెల్యేలు, ఎంపీల జీతాలు మాత్రం పెద్ద ఎత్తున పెంచుకున్నారు. మోడీ ప్రభుత్వం అధికారంలో రాకముందు, అట్లాగే తెలంగాణ ఏర్పడకముందు ఒక ఎమ్మెల్యే జీతం 95,000 రూపాయలు ఉంది. కానీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని 2.5 లక్షల రూపాయలకి పెంచుకున్నారు. అంటే ఒక రోజు కూలీ దాదాపుగా 8,000 రూపాయలు వాళ్ళు తీసుకునేటటువంటి పద్ధతిలో జీతాలు పెంచుకున్నారు. మరి మనం మున్సిపాలిటీల్లో పనిచేసేటటువంటి వాళ్ళు కానీ, గ్రామ పంచాయతీల్లో పనిచేసేటటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఫ్యాక్టరీలలో పనిచేసేటటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు కానీ, లేదు ఉపాధి హామీ పనిలో పనిచేసేటటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, వీళ్ళ కనీస వేతనాలు ఎంత అంటే 5,000, 10,000, 2,000, 3,000 కంటే ఎక్కువ ఇచ్చినటువంటి పాపాన పోవట్లేదు. అంటే వాడు ఒకరోజు కూలి తీసుకునేటటువంటి వేతనాన్ని ఈరోజు మనం నెల మొత్తం పనిచేస్తే ఇచ్చేటటువంటి పద్ధతికి నెట్టబడింది. వ్యవసాయ కార్మికులకి 170 రూపాయలు రోజు కూలి ఇస్తే సరిపోతుంది అనేది మోడీ ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఈరోజు నాట్లు వేసినా, కలుపు తీసినా, కోతలు కోసినా, లేదు మనం మిరపకాయలు వేసినా, పత్తి తీసినా, ఇలాంటి ఏ పనులు చేసినా కానీ 170 రూపాయలు ఇస్తే సరిపోద్ది అనేటటువంటి నిర్ణయం చేసింది. 170 రూపాయలు తీసుకొని మనం మార్కెట్లో పోతే కనీసం ఒక ఆయిల్ ప్యాకెట్ కొనుక్కోవడానికి అవకాశం ఉందమ్మా? సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ మనం కొనడానికి అవకాశం ఉందా? పోనీ ఒక లీటర్ పాలు మార్కెట్లో కొనుక్కోవడానికి అవకాశం ఉందా? లీటర్ పాలు ఈరోజు దాదాపుగా 60 రూపాయలు పలుకుతుంది. అట్లే మనం టమాటాలు కొనాలంటే యావరేజ్గా 30 రూపాయల నుంచి 40 రూపాయలు కేజీ పలుకుతున్నటువంటి పద్ధతి ఉంది. కందిపప్పు కొనాలంటే ఈరోజు 70 రూపాయలు.
బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటిదాకా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో అవినీతి పెరిగిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయింది, మేము అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తాం, అవినీతిని తగ్గిస్తాం, పేదలకు ఉపయోగపడే పనులు చేస్తామనేటువంటిది నరేంద్ర మోడీ గారు కానీ బీజేపీ నాయకులు ప్రచారం చేశారు. ఇప్పటికి మొన్న మూడోసారి అధికారంలోకి వచ్చారు. 12 సంవత్సరాలు దగ్గర అవుతా ఉన్నది. ఈ 12 ఏళ్లలో వాళ్ళు చెప్పిన అవినీతిని తగ్గించి ఉన్నోడు దాచుకున్నటువంటి డబ్బులు విదేశాల బ్యాంకుల్లో ఉన్నాయి. ఆ బ్యాంకుల్లో ఉన్నటువంటి డబ్బులు కనుక బయటకు తీస్తే ప్రతి పేదవాళ్ళ అకౌంట్లల్లో 15 లక్షల రూపాయలు వేయొచ్చు, మీరు మా ఓటేసి గెలిపిస్తే మేము ఆ పని చేస్తాము అని చెప్పారు. కానీ ఏం జరుగుతున్నది? ఈ 15 సంవత్సరాల కాలంలో ఈ 12 సంవత్సరాల దగ్గర అవుతా ఉన్నది, ఒక్క రూపాయి బయటకు తీసినటువంటి పరిస్థితి లేదు. ఒక్క రూపాయి పేదలకి ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లలో వేసినటువంటిది లేదు. పైగా ఏం జరుగుతున్నది? ఈ 10 సంవత్సరాల కాలంలో స్వాతంత్రం వచ్చిన నుంచి ఇప్పటిదాకా ఎప్పుడూ పెరగనంత నిత్యావసర సరుకుల ధరలు, ఉప్పు, పప్పు, మంచి నూనె, బియ్యం, పప్పు అన్ని ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే గతంలో ఎప్పుడూ లేనంతగా పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి. ఆ పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగితే మనమేం బండ్లు లేవు, లారీలు లేవు, ట్రాక్టర్లు లేవు, లేదా పెద్ద పెద్ద ఇంజన్ నడిపే మోటార్లు లేవు, మనకేం బాధ అని అనుకోవచ్చు. కానీ మనం తినే ప్రతి వస్తువు, ప్రతి సరుకు ఆ లారీల్లో, ఆ బండ్లల్లోనే వస్తూ ఉంటుంది. కాబట్టి వాటికి అయ్యే ఖర్చు అంతా మన మీద వేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. రెండో వైపు ఈరోజు రోజు రోజుకి యాంత్రికీకరణ పెరిగిన తర్వాత గ్రామాల్లో ఉపాధి పనులు తగ్గుతూ ఉన్నాయి, పని లేకుండా పోతా ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఉపాధి హామీకి బడ్జెట్ పెంచాల్సినటువంటి ప్రభుత్వం దాన్ని పెంచకుండా పోతా ఉన్నది. మూడోది, ఎవరైనా పనిచేసుకుంటున్నటువంటి వాళ్ళు గ్రామ పంచాయతీ కార్మికులు, అమాలీలో, అంగన్వాడీలో, ఆశాలో, మధ్యాహ్న భోజనమో ఇంకొకళ్ళు పనిచేసుకుంటున్నటువంటి వాళ్ళకి ఈరోజు కనీసం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు ఇస్తున్నారా అంటే వాటిని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో పేదలు, కష్టజీవులు, కార్మిక వర్గం బతకటం ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇవి పోవాలంటే.